మనం నెక్స్ట్ సెగ్మెంట్ అది ఏదైతే ఉందో అది సికింద్రాబాద్. సికింద్రాబాద్ ఇక్కడ సిట్టింగ్ ఎంపీ అండ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పోటీ చేస్తున్నారు బీజేపీ నుంచి. Then ఇక్కడ నుంచి మరోసారి ఆయనే బీజేపీ తరఫున బరిలోకి దిగుతున్నారు. బీఆర్ఎస్ నుంచి అయితే సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ అండ్ కాంగ్రెస్ నుంచి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పోటీ చేశారు. అర్బన్ ఓటింగ్ అండ్ నియోజకవర్గంలో పరిచయాలు కిషన్ రెడ్డికి చాలా వరకు కలిసి వచ్చాయి. ఎందుకంటే గతంలో చాలా టైమ్స్ ఆయనే అక్కడ ఎమ్మెల్యే ఆ చుట్టుపక్కల, కాబట్టి ఆయనకే కలిసి వచ్చే అంశాలు చాలా వరకు ఉన్నాయి. అండ్ ఇక్కడ సికింద్రాబాద్తో పాటు ముషీరాబాద్, అంబర్పేట్, సనత్ నగర్లో ఎమ్మెల్యేలు ఉండడం కూడా ఇక్కడ బీఆర్ఎస్కు కలిసి వచ్చే అంశం అని కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ కాంగ్రెస్ రెండో ప్లేస్ కోసమే ప్రయత్నం చేసిందని కూడా ఒక టాక్ నడుస్తోంది. అయితే అర్బన్ ఓటింగ్తో కిషన్ రెడ్డి ఈసారి గెలుస్తాడని సర్వే సంస్థలు అయితే చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. మీ సర్వే కూడా ఇదే చెప్తోందా?
అంటే
యాక్చువల్లీ కిషన్ రెడ్డి గారు లాస్ట్లో నాలుగు గంటలకు ఏమో అప్పీల్ చేశారు, చాలా least of the least voting ఇక్కడే నమోదైంది, బయటికి రండి, ఓటు వేయండి అని చెప్పినటువంటి సిచ్యువేషన్ ఇక్కడ ఉంది. సో ఏంటి?
మ్యామ్, ఇది యాక్చువల్లీ నేను ఇప్పుడు దీని క్రోనాలజీ చెప్తాను. డిసెంబర్లో ఎలక్షన్ జరిగింది, మన November last week, December first వీక్లో ఎలక్షన్ జరిగింది. ఎలక్షన్ తర్వాతనే మేము కొంత క్రాస్ వెరిఫై చేసుకున్నాం కాన్స్టిట్యున్సీ మొత్తం. ఎందుకంటే కేంద్ర మంత్రి ఉండగా గిట్ట ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే గెలవలేదు సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి. సో మేము క్రాస్ వెరిఫై చేసుకున్నప్పుడు సికింద్రాబాద్ పార్లమెంట్కి సంబంధించిన ఇరవై మంది కార్పొరేటర్లు, బీజేపీ ఇరవై మంది కార్పొరేటర్లు ఈయన మీద వ్యతిరేకంగా ఉన్నారు.
క్యా
ఇది ఫ్యాక్ట్ ఆఫ్ the case. ఈ విషయం కిషన్ రెడ్డి గారికి గిట్ట తెలిసి జనవరి నుంచి ఆయన వర్క్ స్టార్ట్ చేసినాడు. జనవరిలో ఆయన ఒక అయ్యప్ప పూజ చేసుకొని అప్పటి నుంచి క్యాంపెయిన్ స్టార్ట్ చేసుకున్నాడు. అప్పటికి ఈయన ఈయన మీద చాలా వ్యతిరేకత ఎక్కడ ఉండే అంటే neutral voter neutral voters, silent voters దగ్గర ఈయన ఈయన మీద చాలా వ్యతిరేకత ఉండే.
అచ్చా
కానీ లాస్ట్ అవర్లో మోడీ మోడీ ఫ్యాక్టర్ ఒకటి ప్లస్ అయింది. అండ్ ఇక్కడ బీజేపీ గెలవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకు అని అంటే ఒకటి కాంగ్రెస్కి మైనారిటీ ఓట్ కన్సాలిడేట్ అయినా కానీ దళిత్ ఓటు మాత్రం కన్సాలిడేట్ కావట్లేదు.
అచ్చా.
కొంత థర్టీ పర్సెంట్ డీవియేషన్ ఉన్నది. ఈ డీవియేషను పజ్జనకు పడడము, ఇంకోటి సనత్ నగర్ అండ్ సికింద్రా సికింద్రాబాద్ సెగ్మెంట్లు వీళ్ళ కంట్రోల్ ఉంటాయి. సో ఈ సెగ్మెంట్లలో కొంత బీఆర్ఎస్కి ఓటు, కాంగ్రెస్ ఓటు బీఆర్ఎస్ డీవియేట్ చేసుకోవడం వల్ల ఇది బీజేపీ గెలవడానికి ఆస్కారం ఉంది. ఇంకొకటి ఏంటంటే
దానం నాగేందర్ దానం నాగేందర్ అంటే లాస్ట్ మూమెంట్లో బీఆర్ఎస్ నుంచి ఆయన దానం నాగేందర్ ఇక్కడికి వచ్చి పోటీ చేసిర్రు. అండ్ భజన మీరు అన్నట్టు ఆయన ఇక్కడే ఉన్నాడు. సో ఈ వీళ్ళిద్దరు కూడా mass leaders, Kishan Reddy class leader, వీళ్ళిద్దరు కూడా మాస్ లీడర్స్.
class leader
సో మాస్ లెవెల్లో ఉన్నటువంటి ఓటింగ్ కూడా వీళ్ళిద్దరే చీల్చుకుంటారు, రైట్?
అంతే.
బీజేపీకి మాత్రం all class and educated people మాత్రమే అటువైపు వెళ్తారు.
అవును
అయినా సరే బీజేపీకి ఎడ్జ్ ఉందా?
అవును మ్యామ్. ఇక్కడ ఏంటంటే బి మన మైనారిటీ ఓటు ఎందుకు అవుతున్నదంటే ఇక్కడ మేము చాలా మటుకు మాస్కులలో మాస్కులలో మాకు మాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఫత్వాలు జారీ అయినాయి. అంటే ఖచ్చితంగా మీరు కాంగ్రెస్కి వేయండి, హైదరాబాద్ పార్లమెంట్ వాడు అయితే పతంకి వేయండి, సికింద్రాబాద్ పార్లమెంట్ వాళ్ళు అయితే కాంగ్రెస్కి వేయర్రి, బీజేపీకు హరానా అని ఇవన్నీ ఫత్వాలు కొంతమంది మాస్క్ మాస్కుల నుంచి మాకు ఉన్నది ఇన్ఫర్మేషను.
అసదుద్దీన్ ఓవైసీ డైరెక్ట్ చెప్పారు కదా.
ఆయన డైరెక్ట్ అన్నాడు, ఆయన మోటే కుదాలో అని, यहाँ पे मोटे को डालो, वहाँ पे दुबले को डालो, वहाँ पे जिसके बाला గోరే उसको डालो అని అన్నారు. అంటే వీళ్ళకి ఇక్కడ ఓట్ అనేది ఇక్కడ కన్వర్ట్ అయినది. కానీ ఈ మాస్ సెగ్మెంట్స్ మాస్ సెగ్మెంట్స్ కంటే ఎక్కువ సికింద్రాబాద్ అండ్ సనత్ నగర్ సెగ్మెంట్స్ వీళ్ళు కవర్ చేసుకొని ఉంటే ఉంటుండే. ఇంకోటి ఈయన డిస జనవరి నుంచి చేసుకున్నా కానీ దానం నాగేందర్ గారు చేసిన మేజర్ మేజర్ మిస్టేక్ ఏంటంటే ఓల్డ్ క్యాడర్ని కన్సాలిడేట్ కన్సాలిడేట్ చేసుకోవడానికి ట్రై చేసినారు తప్పితే కొత్తగా గ్రౌండ్లో ఎవడున్నాడో తెలుసుకోలేదు. ఆయనకు అది పెద్ద సెట్ బ్యాక్.
మైనస్ మైనస్ ఓకే.
ఎందుకంటే ఈయన ఆసిఫ్ నగర్ ఎమ్మెల్యేగా చేసినారు, ఆసిఫ్ నగర్ ముందు డీలిమిటేషన్ కంటే ముందు ఆసిఫ్ నగర్ ఎమ్మెల్యేగా చేసినారు. ఆ సెగ్మెంట్లో అయితే ఈయన ప్రజెన్స్ ఉండే, ఈయన హెల్త్ మినిస్టరు ఎక్స్వైజెడ్ జిహెచ్ఎంసీలో ఈయన ప్రజెన్స్ ఉన్నాయి. కానీ ఆ పాత పాత క్యాడర్ని తెచ్చుకొని మాట్లాడడానికి ఈయన టైం వేస్ట్ చేసుకున్నారు. సో అందుకని ప్రాబ్లము.
అచ్చా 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 అచ్చా
దానం నాగేందర్ ఇంప్లికేట్ చేస్తాడన్న వాదం ఉన్నది కాబట్టి ఒక సై బ్యాక్డోర్ బ్యాక్డోర్ పాలిటిక్స్లో మేము మేము విన్న న్యూస్ ఏంటంటే కిషన్ రెడ్డి అనే వ్యక్తి తలసాని శ్రీనివాస తలసాని శ్రీనివాస్ యాదవ్ అనే వ్యక్తిని టచ్ చేసి పజ్జనని పజ్జనని క్యాండిడేచర్ చేసినారు అని ఒక బ్యాక్డోర్ ఫ్యాక్టర్ ఒకటి రన్ అవుతుంది కావచ్చు.
అచ్చా అచ్చా అచ్చా
అంటే అది డినై చేయడానికి లేని లేదు.
కూడా లేదు. ఓకే,
సో పజ్జనని పెట్టడానికి ఏంటంటే ఈయన కొంత హంబల్ వ్యక్తి, డౌన్ టు ఎర్త్ ఉంటాడు, హంబల్ వ్యక్తి.
అవును, ఎవరిని అనే క్యాండిడేట్ కాదు, ఎప్పుడు helping nature.
సో ఎవరు ఎవరు helping nature, uncorrupt, కొంత అన్కరప్ట్ అన్కరప్ట్ క్యాండిడేట్.
Yeah అవును అవును యా అవును.
సో ఈయన ఈయనను పెట్టడానికి ఏంటంటే ఈయన కొంత ఎఫెక్టివ్గా ఓట్స్ అనేటివి డివైడ్ చేయగలుగుతాడని సో ఈయన డివైడ్ చేసినారు. కాకపోతే బీఆర్ఎస్ ఇక్కడ థర్డ్ ప్లేస్ సికింద్రాబాద్.
ఓ అయినా సరే బీఆర్ఎస్ థర్డ్ ప్లేసే.
ఈ ఆయన నిలబెట్టిందే బీజేపీని గెలిపించడానికి. So factor there is no point of even third place.
అచ్చా, ఓకే. సో ఆల్రెడీ ప్రిపేర్డ్ అనమాట. సో ఏదో తిరగడం అంటే తిరగడం, జస్ట్ ఏదో ఉన్నామంటే ఉన్నాం అన్నట్టుగానే ఉన్నది, అంతేనా?
అంతే.
Yes, all right. So అదనమాట సికింద్రాబాద్లో ఉన్నటువంటి సిచ్యువేషన్.